శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 91వ భాగము. రాముని చుట్టూ మహర్షులందరూ చేరారు. మహావీర రఘువీర, నువ్వు ఇక్ష్వాకు వంశానికే కాదు, ఈ భూమికే నాథుడివి, ప్రధానుడివి, దేవతలకు దేవేంద్రుని లాంటి వాడివి. నీ కీర్తి ముల్లోకాలకు వ్యాపించింది. పితృభక్తి, సత్యం, ధర్మం ఇవి నీలో పుష్కలంగా ఉన్నాయి. ఒక్క మాట చెబుతున్నాం, క్షమించి ఆలకించు. బలిలో ఆరవ వంతు స్వీకరిస్తూ ప్రజల్ని పుత్రుల్లాగా కాపాడని మహీపతికి మహాపాపం చుట్టుకుంటుంది. ప్రాణాల్లాగా, ప్రాణాల కన్నా ఇష్టులైన పుత్రుల్లాగా సమస్త ప్రజానికాన్ని రక్షించిన మహారాజు శాశ్వత కీర్తిని పొందుతాడు. అతడికి బ్రహ్మలోకం లభిస్తుంది. అటువంటి రాజుకి మా తపస్సులో నాల్గవ వంతు దక్కుతుంది. మేమంతా వానప్రస్థులం, అనాథులం. నువ్వే నాథుడివై రాక్షసుల నుంచి కాపాడాలి. ఒక్కసారి ఇటురా. రాక్షసులు సంహరించిన మునీశ్వరుల అస్థిపంజరాలు అడవి నిండా ఎన్ని ఉన్నాయో చూద్దువుగాని. పంపానది మొదలుకొని చిత్రకూటం వరకు అంతా రణరంగమే. మేం తపస్వులం, ప్రతిక్రియ చెయ్యలేము. నిన్నే శరణు వేడుతున్నాం, మమ్మల్ని రక్షించు, రాక్షసుల బారి నుంచి కాపాడు. రాకుమారా, మాకు వేరే దిక్కు లేదు, నువ్వే దిక్కు, రక్షించు, రక్షించు. మహర్షులారా, మీరు ఇలా మాట్లాడడం సమంజసంగా లేదు. మీరు నన్ను ఆజ్ఞాపించాలి. స్వకార్యంగా నేను అరణ్యాలకు వచ్చాను. తండ్రి ఆజ్ఞను నెరవేర్చడం కోసమే వచ్చాను. మీకు రాక్షస బాధను తొలగించడం యాదృచ్ఛికం. అదే జరిగితే నా వనవాసం సఫలమవుతుంది. మీ శత్రువులైన రాక్షసుల్ని సంహరిస్తాను. మా ఇద్దరి బల పరాక్రమాలను ఇక చూద్దురుగాని అని రాముడు అభయం ఇచ్చేశాడు. అంతా కలిసి సుతీక్షుడి ఆశ్రమం వైపు కదిలిపోయారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనిద్దాం.
శరణాగతినే భరన్యాసము అంటారు. అంటే శరణు వేడిన వారు తమ రక్షణ భారాన్ని పూర్తిగా రక్షకునిపై అనగా పరమాత్మపై ఉంచుతారు. న్యాసమేషాం తపసాం అతిరిక్తమహుః అన్నట్లు భరన్యాసము అన్ని తపస్సుల కంటే గొప్పది. శరణాగతులు రక్షకునికి శరీరము వంటి వారు అవుతారు. తన శరీరమును తానే రక్షించుకున్నట్లు శరీరభూతులైన ఆశ్రితుల రక్షణ బాధ్యత కూడా అతనిదే అవుతుంది. శరణాగతిలో దేశకాలాది నియమాలు లేకున్నా విషయ నియమాలు ఒక్కటే ముఖ్యంగా ఉంటుంది. విషయ నియమము అనగా ఎవరిని ఆశ్రయించవలెను అనే నియమము. ఇక్కడ మహర్షులు శరణు వేడింది సాక్షాత్తు ధర్మ సంస్థాపనకై అవతరించిన శ్రీరామచంద్ర పరమాత్మనే. అందువలననే వారు రామభద్రుని శరణు వేడి తమను కృతకృత్యులుగా భావించుకుని నిశ్చితంగా తమ తపస్సులలో నిమగ్నులయ్యారు. ఇక తమ రక్షణ రామచంద్రుని బాధ్యతే అని గుర్తించి నిర్భరంగా ఉండిపోయారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.